Welcome back to my channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? యాక్చువల్గా వీడియోస్ అనేటువంటి టోటల్ క్లోజ్ చేసేసాను. అసలు నేను చెప్పాను కదండి, మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ వీడియో చేయాలి. అండ్ that అంటే మెయిన్స్ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను పెట్టే వీడియో ఎలా ఉండాలంటే ఇంకా అంటే మీ అందరికీ అర్థమైపోవాలి నేను ఎలా ఎగ్జామ్ రాశాను అని చెప్పేసి అని చాలా అనుకున్నాను. నిజంగా చాలా అంటే చాలా కష్టపడుతున్నానండి. గ్రూప్ 1 లిస్ట్లో మన పేరు ఉండాలి, డిప్యూటీ కలెక్టర్ కాకపోయినా ఏదో ఒక గ్రూప్ 1 ర్యాంకర్గా నేను మీ ముందు నిలబడాలి అని చెప్పేసి చాలా కష్టపడుతున్నాను. బట్ చెప్తున్నాను కదా, అందరికీ అన్ని సిచ్యువేషన్స్ కలిసి రావు. అంటే చాలామంది ఇట్లాంటి పెద్ద పెద్ద ఎగ్జామ్స్ యొక్క వాళ్ళ ప్రిపరేషన్ జర్నీలో చాలా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి చివరి వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళకే సక్సెస్ అనేటువంటిది ఖచ్చితంగా వస్తుంది. ఈవెన్ ఇప్పుడు మీరు నా వీడియో చూస్తుండగానే మీకు అర్థమైపోయి ఉండాలి, నిజంగా హెల్త్ అయితే టోటల్ డ్యామేజ్ అయిపోయిందండి. సీరియస్గా అసలు ఇలాంటి చదువుల వల్ల కూడా ఒక సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి అని చెప్పేసి అది నన్ను చూస్తేనే అర్థమైపోతుంది కావచ్చు. నిజంగా ప్రతి ఒక్క మోటివేషన్ వీడియో చూసినప్పుడు చాలామంది ఈ మధ్యకాలంలో సిగ్నేచర్ స్టూడియోస్లో అంటే నేను పెట్టే కామెంట్స్కి కింద ఇంకా రిప్లైస్ అనేటువంటి ఇంకా వస్తున్నాయి. అండ్ నేను ఏదైతే కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసినా కూడా చాలామంది కింద కమెంట్ చేస్తున్నారు, ఇప్పటికీ కమెంట్ చేస్తున్నారు పాత వీడియోస్కి వెళ్ళి, అక్క మీరు ఖచ్చితంగా డిప్యూటీ కలెక్టర్ అవ్వాలి, మీరు గ్రూప్ 1 ర్యాంకర్ అవ్వాలి, మీరు ఎప్పుడు వీడియో పెడతారా, మీ నెక్స్ట్ వీడియో కోసం చాలా వెయిట్ చేస్తున్నాము, మా పేరెంట్స్ కూడా వెయిట్ చేస్తున్నారు అక్క అని చెప్పేసి చాలామంది అంటున్నారు. వాళ్ళు పాస్ అవ్వాలి, అలాగే ఇట్లా పలానా అక్క పాస్ అవ్వాలి అని చెప్పేసి నా గురించి కూడా కోరికలు కోరుకుంటున్నారంట. చాలా పెద్ద పెద్ద మెయిల్స్ చేస్తున్నారండి. నా మీద ఇంత అభిమానం చూపించే మీ అందరికీ అసలు ఎన్ని thanks చెప్పినా తక్కువేనండి. కాకపోతే నేనేంటంటే ఇప్పుడు నేను వీడియోస్ తీయకుండా ఈ టైంలో అందరూ నా గురించి ఏమనుకుంటున్నారంటే అక్క బాగా చదివేస్తుంది, ఖచ్చితంగా ఒక రేంజ్లో చదివేస్తుంది అని చెప్పేసి అనుకుండి ఉండుంటారు. ఎస్, ఇప్పటివరకు బాగా చదివానండి. అంటే నేను ఎప్పుడైతే లాస్ట్ వీడియోని పెట్టానో అప్పటికి నేను చాలా సీరియస్ ప్రిపరేషన్లోనే ఉన్నాను. అండ్ ఒక 2-3 వీక్స్ దాకా కంటిన్యూస్గా చదివాను. ఎంత కంటిన్యూస్గా చదివానంటే హెల్త్ అనేటువంటిది ఘోరంగా డ్యామేజ్ అయిపోయేంతలా. సో నాకు అర్థమైంది ఏంటంటే నేను ఇప్పుడు నా బీటెక్లో ఎలా చదివానో, 10th class ఇంటర్లో ఎలా చదివానో సేమ్ అదే ఫేస్ ఇప్పుడు కూడా నేను అలానే చదువుతున్నాను. కానీ ఇక్కడ ఒక చిన్న విషయం ఏం మర్చిపోయానంటే నేను ఒక మ్యారీడ్, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది అనే విషయాన్ని నేను మర్చిపోయాను. అలానే నేను వాళ్ళని ఏమీ మోసం చేయట్లేనండి. నేను నా హౌస్ వైఫ్గా, మదర్గా నేను నా బాధ్యతలు నిర్వహిస్తూనే చదువుతున్నాను. సో అది నాకు చాలా బర్డెన్ అయిపోతుంది. నిజంగా సపోర్ట్ లేకుండా పెళ్ళైన ఆడవాళ్ళు చదవాలంటే it's too difficult. చాలామందికి ఇది అర్థం కాకపోవచ్చు, ఏదో వ్యూస్ కోసం మళ్ళీ ఏదో యూట్యూబ్ ట్రాక్స్ ఇవన్నీ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అసలు నాకు అవసరం లేదండి, అంత అవసరం అయితే లేదు. నిజంగా జెన్యున్గా ఉండే వాళ్ళను ఆటోమేటిక్గా నమ్ముతారు. నిజంగా నన్ను ఎంత బాగా నమ్మారంటే పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ వాళ్ళు నాకు మెయిల్స్ చేస్తారండి. అంటే ఎలా అంటే మీ వీడియోస్ చూస్తున్నాము, మీరు వీడియోస్ అనేటువంటి స్టాప్ చేశారు కదా, మెయిన్స్ ప్రిపేర్ అవుతున్నారు కదా, మెయిన్స్కి ఇలా ప్రిపేర్ అవ్వాలి అలా ప్రిపేర్ అవ్వాలి అని చాలా పెద్ద పెద్ద వాళ్ళండి. అసలు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళని. ఇంకా అంటే మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, యూపీఎస్సీ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా మీకు నా సైడ్ నుంచి ఏమైనా హెల్ప్ కావాలంటే చెప్పండి, మేము చేస్తాము అని చెప్పేసి చాలామంది వాళ్ళ నెంబర్స్ ఇవ్వడము, చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తున్నారనమాట వాళ్ళు. కానీ సీరియస్గా నేను మీ ముందుకి ర్యాంకర్గా రావాలి అనేటువంటిది ఆశ అడియాశలు అవుతాయేమో అని చెప్పేసి చాలా బాధేస్తుంది. స్టిల్ ఇప్పుడు మీరు నా వాయిస్ వినుంటారు, నాకు హెల్త్ అనేటువంటిది ఎలా ఉందని. ఈవెన్ నేను మీ ముందుకు కూడా రాలేకపోతున్నాను. లాస్ట్ వీక్ వరకు బాగానే ఉన్నానండి. అండ్ ఈ ఒక్క 1 వీక్లోనే నేను ఏదైతే బెంగ పెట్టుకున్నానో వెయిట్ అయిపోతున్నాను వెయిట్ అయిపోతున్నానని 3 kgs weight loss అయ్యాను అంటే అర్థం చేసుకోండి. అసలు ఫుడ్ మానేసి కంటిన్యూస్గా పగలు రాత్రి అని తేడా లేకుండా ఒక డేకి 10 to 12 hours చదివాను అనమాట. సో అది చాలా ఎఫెక్ట్ అయింది. అసలు నేను చదివే అంటే నేను స్టడీ చైర్ మీ అందరికీ తెలుసు కదండి, iron chair first thing నాకు ఫస్ట్ నుంచి పడలేదు. 2 years back నేను గ్రూప్ 1 ప్రిలిమ్స్కి ప్రిపేర్ అయినప్పుడు కూడా సేమ్ అదే చైర్ వల్ల నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, హాస్పిటలైజ్ అయ్యాను, చాలా అంటే చాలా ఇబ్బందులు పడ్డాను. ఇంకా అప్పుడు చదువు మొత్తానికే బంద్ చేయమన్నారు. స్టిల్ నేను ఆ డాక్టర్స్ అడ్వైస్లు ఏమీ పట్టించుకోకుండా కంటిన్యూస్గా చదువుతూనే ఉన్నాను ఈ 2 సంవత్సరాలు. సో అదేనండి, మనము ఫస్ట్ థింగ్ మన చుట్టుపక్కన మన మీద డిపెండ్ అయ్యి ఉన్న వాళ్ళ గురించి కూడా మనం బతకాలి. మన సెల్ఫిష్నెస్ కోసం మనం చూసుకుంటే మన మీద డిపెండ్ అయి ఉన్న వాళ్ళు వాళ్ళు అన్యాయం అయిపోతారు. నిజంగా ఈ మధ్యనైతే ఊరికూరికనే కళ్ళు తిరుగుతున్నాయి. ఈవెన్ నేను ఎందుకంటే మధ్యాహ్నం అన్నం తినడం మానేసి కూడా కొన్ని రోజులు అయిపోయింది అనమాట, కొన్ని వారాలు అయిపోయింది. ఏదో ఇంకా మా ఫ్యామిలీ అందరం ఉన్నప్పుడు వాళ్ళ ముందు తింటున్నాను, కానీ సోమవారం నుంచి శుక్రవారం అసలు నేను ఎప్పుడు తింటున్నాను అనేటువంటిది కూడా నాకు తెలుస్తలేదు. ఒకవేళ మధ్యాహ్నం 1 గంటకు అట్లా తిన్నాను అని అంటే తిన్న వెంటనే నిద్ర వస్తుంది. సో ఆ నిద్ర వల్ల నాకు 1-1.5 అవర్ అట్లా వేస్ట్ అయిపోతుందని చెప్పేసి మధ్యాహ్నం అన్నం తినడం మానేస్తున్నాను. అది కూడా 3:30 పిల్లలిద్దరిని తీసుకొచ్చినాక అప్పుడు తింటున్నాను. సో దానివల్ల మళ్ళీ వెంటనే టీ తాగడము, ఈ డే టైంలో నేను చదివే టైంలో ఒక 2-3 టైమ్స్ టీ ఎక్కువ, సో ఒక డే మొత్తం పేరు మీద 6 to 8 times tea ఎక్కువ తాగడము. సో ఫుడ్ సరిగ్గా లేకపోవడం, మళ్ళీ నైట్ నేను పిల్లలు పడుకునేసరికి 10, 10:30 అవుతుంది. వాళ్ళకి హోంవర్క్ చేపించి వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తుండే. సో అవన్నీ అయిపోయి నేను వాళ్ళని పడుకోబెట్టి నా చదువు స్టార్ట్ చేయడం నైట్ స్టడీ 10:30 అవుతుండే. 10:30, 11:30, 12:30, 1:30, 2:30 అట్లా 3:30 వరకు కూడా కొన్ని డేస్ కంటిన్యూస్గా చదివానండి. నైట్ చదవడం, మళ్ళీ మార్నింగ్ 5కి లేవడం, పిల్లల్ని స్కూల్కి పంపించడం, మళ్ళీ మధ్యాహ్నం చదవడం, మళ్ళీ సాయంత్రం చదవడం, మళ్ళీ నైట్ చదవడం, డేకి ఒక 3 స్లాట్స్ అట్లా పెట్టుకొని చదువుతుండే అనమాట. అది చాలా అంటే చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి దానివల్ల. మెడ నరాలు అయితే చాలా నొప్పులేస్తున్నాయండి. ప్రతి 1 వీక్ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను. సో ఇంకా మా ఫ్యామిలీ వాళ్ళైతే నా హెల్త్ గురించి చాలా అంటే చాలా బాధపడుతున్నారు.
నిజంగా నాకు బాధ అనిపిస్తుంది. కేవలం నా యొక్క ఈ చదువు అడిక్షన్ వల్ల నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతున్నానా, నా చిన్న చిన్న పిల్లలు నాకు వాళ్ళ ఫ్యూచర్ని నేనేమన్నా దెబ్బతీస్తానా అని చెప్పేసి నిజంగా చాలా అంటే చాలా బాధ అవుతుందండి. నా యొక్క ఈ బాధ చాలామందికి కనెక్ట్ అవుతుంది. నేను కమెంట్స్కి ఆఫ్ చేయడం కూడా రీజన్ అదేనండి. నాకు అస్సలు అంటే అస్సలు టైం దొరకట్లేదు. కొంచెం టైం దొరికినా కూడా పుస్తకం పడుతున్నాను. నాకంటూ కనీసం ఫోన్లో వాట్సాప్ మెసేజెస్ కొన్నిసార్లు మెసేజెస్ చూడడానికి కూడా టైం ఉండట్లేదు. మెసేజెస్ చూస్తే రిప్లై ఇవ్వాలి అని చెప్పేసి కూడా చూడట్లేను. ఈవెన్ అసలు ఎంత అంటే నాకంటూ ఒక టైం అనేటువంటిది లేకుండా అయిపోయింది. ఇల్లంతా గందరగోళంగా ఏదో ఇంకా నా పిల్లల్ని స్కూల్కి పంపించాలి, ఫుడ్ వండి పెట్టాలి, నేను చదువుకోవాలి, ఇవి తప్ప అస్సలు అంటే అస్సలు మిగతా ఏ పనులు చేయడానికి కూడా టైం సరిపోవట్లేదు. అండ్ దీనివల్ల ఈ కంటిన్యూస్ ఈ స్టడీ వల్ల మెడ అయితే విపరీతంగా వాసిపోయిందనమాట. సో ఇంకా మా ఇంట్లో వాళ్ళు అయితే చాలా బాధపడుతున్నారు. అసలు మెడ నరాలు అట్లా నొప్పి లేవకూడదు, ఆ తీరుగా తలనొప్పి లేస్తుంది, ఇంతగానం అవసరమా, చదువు బంద్ చేయి, నువ్వు ఇంకా ఏం అవసరం లేదు, నువ్వు మంచిగా ఉండాలి అని చెప్పేసి చాలా అంటే చాలా ఫోర్స్ చేస్తున్నారండి. మొన్నటిదాకా చదవాలి అని బాగా అనిపించేది, ఇప్పుడు చదువు ఆపేయాలి అని అనిపిస్తుంది. నా వల్ల డిపెండ్ అయి ఉన్న వాళ్ళు, నా పిల్లలు ఇబ్బంది పడకూడదు అని చెప్పేసి అనిపిస్తుంది. ఇవన్నీ మీకు అర్థం కాకపోవచ్చు, అసలు ఈమె నిజంగా చదివే ఆమెనా, యూట్యూబ్లో వీడియోస్ తీసుకునే ఆమె. సో అంటే ఈ మధ్యకాలంలో ఏంటంటే నేను పర్సనల్గా తెలిసిన వాళ్ళు కావచ్చు, అంటే మధ్య నుంచి వీడియోస్ రకంగా తెలిసిన వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ డైరెక్ట్ ముఖం మీదనే చెప్పేస్తున్నారనమాట. మీకు రాదండి, మీరు ఎందుకు అంత కష్టపడుతున్నారు, మీకు రాదు, ఏదో వీడియోస్ తీసుకుంటున్నారుగా స్టడీ వీడియోస్ అట్లనే తీసుకోండి అని చెప్పేసి చాలామంది అన్నారు. లేదండి, నేను నిజంగానే చదువుకుంటున్నాను, నేను వీడియోస్ అనేటువంటి బంద్ చేశానండి, నేను సీరియస్ ఆస్పిరెంట్ నేను చెప్పినా కూడా చాలామంది ఏంటంటే స్మైల్ ఇస్తున్నారు. నాకు నిజంగా బాధేసింది అనమాట. ఏంటి వీళ్ళు ఒక సీరియస్ ఆస్పిరెంట్ని కూడా అంటే యూట్యూబ్ నడిపిన కారణంగా ఇలా అనుకుంటున్నారు ఏంటి అని చెప్పేసి అనుకున్నాను. ఇదే యూట్యూబ్ ద్వారా చాలామందికి నేను సీరియస్ ఆస్పిరెంట్ అని తెలిసింది. ఇదే యూట్యూబ్ వల్ల చాలామంది నేను సీరియస్ ఆస్పిరెంట్ కాదు అని చెప్పేసి అని, మీ వల్ల కాదు, ఇద్దరు పిల్లలతో సపోర్ట్ లేకుండా చదవలేరు అని చెప్పేసి ముఖం మీద అంటే నిజంగా సీరియస్లీ చాలా ఏడుపు వచ్చేసిందండి నాకు. ప్రతిరోజు అదే బాధపడేదాన్ని. అదంతా అది కాదు, నిజంగా చదువుకుంటూ నా పిల్లల్ని చూసుకుంటూ నేను చదివి నేను గ్రూప్ 1 కొట్టి మీ అందరి ముందుకి రావాలి, చాలామంది హౌస్ వైఫ్స్కి నేను ఇన్స్పిరేషన్గా ఉండాలి, వాళ్ళకు ఒక మార్గదర్శకంగా ఉండాలని చాలా అంటే చాలా అనుకున్నాను. మేబీ వాళ్ళు అన్నది కూడా కరెక్టే కావచ్చండి. ఎందుకంటే కంటిన్యూస్గా ఒక్కసారి ఊహించుకోండి, మార్నింగ్ లేచి పిల్లల్ని స్కూల్కి పంపించేసి, హస్బెండ్ స్కూల్కి అంటే ఆఫీస్కి వెళ్ళిపోమని చెప్పేసి బాక్సులు కట్టి టిఫిన్లు కట్టి మళ్ళీ కొందరికి వేడిగా తీసుకొని వెళ్ళాలి, మళ్ళీ ఒకరిని ఒకసారి తీసుకురావాలి, ఇంకొకరిని ఇంకొకసారి తీసుకురావాలి, వాళ్ళకి హోంవర్క్, వాళ్ళకి స్నాక్స్, మళ్ళీ నైట్ డిన్నర్, మళ్ళీ చదువుకోవడం, మళ్ళీ అంట్లు, ఇక ఎన్ని పనులు ఉంటాయండి, బట్టలు పిండుకోవడం, అంట్లు, ఇల్లు నీట్గా పెట్టుకోవడం, ఇవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ నైట్ పిల్లలకి అన్నం తినిపించేసి పడుకోబెట్టి మళ్ళీ అన్నం తిని మళ్ళీ నైట్ పడుకొని మళ్ళీ వాళ్ళు పడుకున్న తర్వాత మళ్ళీ లేచి చదివి మళ్ళీ మార్నింగ్ లేచి మళ్ళీ పనులు. ఈ సైకిల్ అనేటువంటిది ఊహించుకుంటేనే కొంచెం హార్డ్గా అనిపిస్తుంది కదా. సో ఇంత స్ట్రగుల్స్లో బాడీ అనేటువంటిది చాలా అంటే చాలా ఎట్లా ఇన్యాక్టివ్ అయిపోతుంది అనమాట, చదవలేని సిచ్యువేషన్లో ఉంటుంది. ఈవెన్ నాకు ఈ ఇన్ని సంవత్సరాలలో ఒక్కరోజు కూడా నిద్ర అంటే జ్వరం వచ్చి కానీ లేకపోతే నిద్ర వస్తుందని చెప్పేసి పడుకున్న రోజు కానీ అలాంటి రోజులైతే లేవండి. ఇంకా మీరు అర్థం చేసుకోండి, నేను నా బాడీని అంటే నా హెల్త్ కండిషన్ ఎలా ఉన్నా సరే పట్టించుకోకుండా కంటిన్యూస్గా చదవడం వల్ల హెల్త్ని పట్టించుకోకపోవడం వల్లనే ఇంతగానో డిగ్రేడ్ అయిపోయింది నా హెల్త్. సో మన ఛానల్ ద్వారా నేను చెప్పేది ఒకటేనండి, ఫస్ట్ హెల్త్, తర్వాత ఏదైనా. మన చుట్టూ చాలామంది మనల్ని అపోజ్ చేసే వాళ్ళు ఉంటారు, నీ వల్ల కాదు, ఏదో ప్రిలిమ్స్ అంటే ఆప్షన్స్ కాబట్టి పెట్టేసినావు, మెయిన్స్ కాదు అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. సో what ever, ఇంక అయిపోయింది కదా, మెయిన్స్ వల్ల కాలేదు కదా, నాకు తెలుసు నువ్వు మెయిన్స్ ఎప్పుడు క్లియర్ కావని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. గ్రూప్ 1 అనే కాదు, గ్రూప్ 2 కూడా చాలామంది మనలో ఈ జనరేషన్లో ఎలా ఉందంటే, ఇంతకుముందు ఏంటంటే 100లో 90 మంది మనల్ని సపోర్ట్ చేసేవాళ్ళు ఉండేవాళ్ళు, 10 మంది విమర్శించే వాళ్ళు ఉండే. కానీ ఇప్పుడు ఆ 100లో 10 మంది మాత్రమే మనల్ని సపోర్ట్ చేస్తున్నారు, ఆ మిగతా 90 మంది విమర్శిస్తున్నారనమాట. సో ఇదంతా జనరేషన్ గ్యాప్ కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కావచ్చు. సో ఒకటే గుర్తుపెట్టుకోండి, హెల్త్ అనేటువంటిది బాగుంటేనే ఇంకేదైనా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటిదంటే, ఈ నోటిఫికేషన్ అనేటువంటిది నా మ్యారేజ్కి ముందు వచ్చిన, నా పిల్లల్ని అంటే నాకు మ్యారేజ్ అయిన న్యూ ఆ టైంలో వచ్చినా కూడా మేబీ నేను అందరికీ ప్రామిస్ చేసేదాన్ని కావచ్చు, ఖచ్చితంగా సింగిల్ డిజిట్ ర్యాంక్ వచ్చేది అని చెప్పేసి. కానీ after marriage, after kids, entire life అనేటువంటిది ఒక ఆడపిల్లది మొత్తం మారిపోతుంది. సో నిజంగా నేను అదే చెప్పాలనుకున్నానండి. మా బ్రదర్కి ఈ విషయం అంతా తెలిసి వాడు ఒకటే బాధపడి, నువ్వు ఇంటికి వచ్చేసేయి, నువ్వు చదువుడొద్దు ఏం వద్దు, నేను పుస్తకాలన్నీ తీసుకెళ్ళిపోతా, నీకు ఇంత హెల్త్ డిగ్రేడ్ అవుతున్నా కూడా ఎందుకు చదువుతున్నావు, నీ తర్వాత ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళని ఎవరిని చూసుకోవాలి, తల్లి ఎంత ఇంపార్టెంట్ తెలుసు కదా, నీకు ఇద్దరు పిల్లలు వచ్చినాక నువ్వే ఇప్పుడు నీకు బాధ వేస్తే అమ్మకు చెప్పుకొని ఏడుస్తూ ఉంటావు, మరి నీ పిల్లలు అంత చిన్న పిల్లల్ని చూస్తూ నువ్వు నీ గురించి ఎట్లా ఇంత సెల్ఫిష్గా ఆలోచించుకుంటున్నావు, వద్దక్క నీకు హెల్త్ డిగ్రేడ్ అయినప్పుడు అస్సలు చదవకు అంటే. నేను బీటెక్లో ఒక మాట అనేదాన్నండి, నేను ఇంటర్ అయినా బీటెక్ అయినా స్కూల్ టైంలోనైనా నేను ఎగ్జామ్స్ రాయడానికి వెళ్తున్నానంటే నాకంటే ఎక్కువ మా తమ్ముడు మా చెల్లి బాగా వెయిట్ చేసేదన్నమాట. ఎట్లా రాస్తుంది అక్క, ఎన్ని మార్క్స్ వస్తాయని చెప్పేసి క్వశ్చన్ పేపర్ తీసుకొని దీనికి ఎన్ని మార్కులు దీనికి ఎన్ని మార్కులు అని అడిగేవాళ్ళు. నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి అట్లా ఎవరైనా మన చదువుని వెనకాల ఉండి ఇట్లా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే. సో బీటెక్లో కూడా ఎగ్జామ్ అయిపోయిన తర్వాత, సెమిస్టర్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మా సిస్టర్ మా బ్రదర్ పేపర్ తీసుకొని చూసేవాళ్ళు అనమాట ఎన్ని మార్క్స్ అని. నేను చెప్తుండే ఎప్పుడు అన్ని గణం చదివినా కదా అసలు ఇవన్నీ నేను అంతగానం చదవకపోయినా కేవలం నేను క్లాస్ విన్న నాలెడ్జ్ తోటి రాస్తున్నా కూడా మంచి మార్క్స్ వచ్చిండే నాకు, అంటే నేను ఎన్నైతే అనుకున్నానో అన్ని మార్క్స్ వచ్చిండేది అని చెప్పేసి అనేదాన్ని అనమాట ఎప్పుడు. అంటే నేను బీటెక్లో, ఇది నేను నా బీటెక్లో గోల్డ్ మెడల్ కొట్టిందండి. కాన్వకేషన్ అప్పుడు నేను ఎలక్ట్రానిక్స్ అని చెప్పాను కదా ఈసీఈలో. సో ఇదనమాట నేను ఏ తీరుగా చదివితే ఆ గోల్డ్ మెడల్ వచ్చిందనేది నాకు నన్ను పర్సనల్గా తెలిసిన నా ఫ్యామిలీ మెంబర్స్, నా ఫ్రెండ్స్ అందరికీ తెలుసండి. సో బీటెక్లో ఆ తీరుగా ఉండేదాన్ని అనమాట, నేను చాలా బక్కగా ఉండేదాన్ని. సో ఇదంతా పక్కకు పెడితే నేను ఇప్పటికీ ఆగస్ట్ 10, 2013లో నేను మా బీటెక్లో గోల్డ్ మెడల్ అయితే తీసుకున్నానండి కాలేజ్ టాపర్గా.
సో ఇప్పటికీ నేను ఎప్పుడైనా డిగ్రేడ్ అయినప్పుడు కానివ్వండి, లేదంటే డిసప్పాయింట్ అయినప్పుడు కానివ్వండి, కొంచెం లోలో ఉన్నప్పుడు నేను ఈ ఫొటోస్ చూసుకొని ఇప్పటికీ బాధపడుతూ ఉంటాను. అలా చదివిన నువ్వు ఇప్పుడు ఏంటి ఇలా అయిపోతున్నావు అని చెప్పేసి అనుకున్నప్పుడల్లా మళ్ళీ పుస్తకం తీసి చదువుకుంటూ ఉండేదాన్ని. నాకు ఇదే అనమాట మోటివేషన్. ఒకప్పుడు గోల్డ్ మెడల్ స్టూడెంట్ని, ఇప్పుడు ఏంటి ఇలా అయిపోయాను అని చెప్పేసి. సో కానీ అదే చెప్తున్నాను కదా, that is before marriage అండి. మ్యారేజ్కి ముందు మనం ఏం పని చేయాల్సిన అవసరం లేదు, కేవలం పుస్తకం పట్టుకొని చదివితే టైంకి టైంకి నాకు అన్నీ వస్తూ ఉండేవి. టీలు, టిఫిన్లు, లంచ్ మా అమ్మ తినిపిస్తుండే. ఇంకా మా తమ్ముడు, మా చెల్లి వీళ్ళందరూ బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. ఏం పని చేసేది కాదు, కేవలం పుస్తకమే ఉండేది. కానీ ఇప్పుడు పుస్తకంతో పాటు ఇంట్లో ఉన్న ప్రతి పని నేనే చేయాల్సి వస్తుంది. సో దానివల్ల చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఇంకా మా తమ్ముడైతే అదే అన్నాడు, నువ్వే అంటుండే కదక్క, నువ్వు ఎగ్జామ్స్కి నువ్వు క్లాస్లో విని ఆ నాలెడ్జ్ తోటి రాసినా కూడా నీకు మంచి మార్క్స్ వస్తుండే, నువ్వు బాగా అంటే కష్టపడాల్సిన దానికంటే ఓ 200% ఎక్కువనే కష్టపడతావు అని చెప్పేసి అన్నావు కదా. సో ఆల్రెడీ నువ్వు గ్రూప్ 1 ప్రిలిమ్స్కి ఇవే సబ్జెక్ట్స్ చదివినావు కదా, ఆ సబ్జెక్ట్ నాలెడ్జ్ తోటి వెళ్ళి ఎగ్జామ్స్ రాయి, నువ్వేం ఫీల్ అవ్వకు, ఎవరో ఏదో అంటారని నువ్వు బాధపడకు, నీ హెల్త్ ఖరాబ్ అయ్యి నీకేమన్నా అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది ఫ్యామిలీ మొత్తము అని చెప్పేసి తమ్ముడు కూడా చాలా గట్టిగా చెప్పాడండి. ఇంతకుముందు వాడే నన్ను బాగా సపోర్ట్ చేసేది, ఏం కాదక్క ఈ 2 months కదా కష్టపడితే తర్వాత లైఫ్ అంతా సెటిల్ అవుతాం, మంచిగా ఉండొచ్చు అని చెప్పేసి తమ్ముడు అంటుండే. సో వాళ్ళు ఎవరైతే నన్ను దగ్గరుండి సపోర్ట్ చేసేవాళ్ళో వాళ్ళే ఇంకా నా హెల్త్ని చూసి వదిలే, ఇంకా అన్నీ వదిలేసేయి అని చెప్పేసి చాలా బాధపడుతుంది. మా అమ్మనైతే చాలా బాధపడుతుంది అనమాట. సో న్యూసెస్ కూడా చూస్తున్నాం కదండి, అసలు మెడ నొప్పులు ఏంటి, మెడ నరాలు నొప్పి లేవడం ఏంటి, ఈ తల నొప్పి లేవడం ఏంటి, మొత్తం బ్రెయిన్. అండ్ మేజర్ ప్రాబ్లం ఏంటిదంటే నేను నైట్ చదువుకునేటప్పుడు గ్రీన్ లైట్ కింద కూర్చొని చదువుతానండి. ఎందుకంటే చెప్తున్నా కదా, మదర్ స్ట్రగుల్స్ అనేటువంటి అంత ఇంత కాదు, పిల్లలు ఎక్కడ లేస్తారేమో అని చెప్పేసి కేవలం బెడ్ లైట్ కింద కూర్చొని చదువుకునేది అనమాట. అండ్ that night అంతా 3-4 అవర్స్ కంటిన్యూస్గా, అంటే నేను డే టైంలో చదివిన దానికంటే నైట్ టైం ఎక్కువ చదువుతున్నాను. సో అది కూడా బాగా ఎఫెక్ట్ చూపించిందండి. సో నేను ఒకటే అనుకున్నాను, ఇంకా నాకున్న నాలెడ్జ్ తోటి ఇంకా డైరెక్ట్గా ఎగ్జామ్స్కి వెళ్ళి రాసేసి వస్తాను, నాకు తెలుసు నేను క్లియర్ చేయలేనని. ఎందుకంటే మిగతా ఏ సబ్జెక్ట్స్ కవర్ చేసినా మనము ఆన్సర్స్ రైటింగ్ అనేటువంటిది లేకుండా ఎగ్జామ్స్ రాయడం అనేటువంటి చాలా కష్టము, మెయిన్స్ రాయడం కష్టము, అలాగే ఎస్సే రాయడం, ఎస్సే పాస్ అవ్వడం అని కూడా చాలా కష్టము. సో what ever అండి, నా హెల్త్ తర్వాత ఏదైనా. సో ఇంకా అంతేనండి. అట్లని వీడియోస్ చేస్తానని కాదు, వీడియోస్ అయితే తీయట్లేను, నా హెల్త్ మొత్తానికి ఖరాబ్ అయిపోయిందండి. అందుకే మీ వీడియోలో కూడా మీ ముందుకు రావడానికి భయపడే, మీరు నన్ను ఖచ్చితంగా తిట్టేవారు కావచ్చు, ఎందుకక్క ఇవన్నీ అవసరమా అని. సో అందుకే ఏదో పాత వీడియోస్ అవన్నీ పెట్టేసి వీడియో అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంతేనండి. Thank you so much for watching this video. Please take care, బాగా చదువుకోండి, ఓకేనా? బాయ్ అండి, all the best, bye bye.